ఇవాళ నాకు ఇది ఇష్టమైనది అని ఎవడైనా ఏదైనా ఇంట్లో వండించుకున్నాడు అనుకోండి, వాడు పాపాన్ని ఆరగించిన వాడే అవుతాడు. మరి ఏమనాలండి? మంచి రుచికరమైన పదార్థాలు చేయమని చెప్పడం తప్ప, చేయడం తప్పు కాదు. ఇవాళ మన ఇంట్లో ఉన్న పెరుమాళ్ళకి అద్భుతమైనటువంటి మధురాతి మధురమైన పదార్థములు ఏమైనా చేయగలవా అని అడగాలి. భగవన్ నివేదితమైతే అది ప్రసాదంగా మారుతుంది. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే. ప్రసాదం యొక్క గొప్పతనం ఉంది, చాలా అద్భుతంగా చెప్తుంది గీతాశాస్త్రం. కనుక ఒక్క మెతుకు కింద పడకుండా స్వీకరించాలి. ఇది కృష్ణ పరమాత్మ చేసిన నిర్ణయం. అది రేపటి వృత్తాంతంలో దాన్ని స్మరిద్దాం. నిన్న ఇచ్చిన మాట తప్పేట్టు కనిపిస్తుంది. పాలున్నో నాట్కాలే నీరాడి, తెల్లవారకు ముందే లేచి స్నానాదులు నిర్వహిస్తాం. అంటే ఏమిటి? ఆపోవాయుగం సర్వం విశ్వభూతాన్యాప ప్రాణావ. ఆ నీటిలో అగ్ని తేజస్సు ఉంటాయి. కనుక ఆ నీటిలో తెల్లవారక ముందు చేయబడిన స్నానంలో ఆ రెండు ఫలితాలు మనం పొందగలుగుతాం, శైత్యం, తేజస్సు. దినాంతే నిహితం తేజ. రఘువంశంలో కాళిదాసు మహాకవి చెప్తాడు, సూర్యాస్తమయమైనప్పుడు సూర్యుడు తన తేజస్సును నీటిలో నిలుపుదల చేసి వెళతాడు. సవిత్రేవ హుతాశన. కనుక తెల్లవారినాక మళ్ళీ ఆ తేజస్సు వెళ్ళిపోతుంది, ఇది పోతుంది. ఆ నీరు నిష్ప్రయోజనమైన తీర్థంగా మారుతుంది. కనుక తెల్లవారక ముందు లేచి ఎవరైతే నాట్కాలే నీరాడి ఆ ప్రసన్నమైన సమయం, పిల్లల్ని చదివించాలి అనుకున్న వాళ్ళు తల్లిదండ్రులు ఏం చేసేవాళ్ళండి? తెల్లవారకు ముందే మబ్బుల అనేవారు, లేపి ఆ పిల్లలకి ఏదో పుస్తకం చేతికిచ్చి నాయనా కాస్త చదువురా, అప్పుడు చదివితే వీడు మనసులో ఉంటుంది, ఆ తర్వాత చదివితే ఏమేమి ఉండదు. ప్రసన్నం హి చిత్తం సర్వాన్ అర్థాన్ పశ్యతి ఉపనిషత్. నిర్మలమైన మనస్సు మంచి చెడు గుర్తించగలదు. ఆ తెల్లవారక ముందు లేచిన చదివిన చదువే వంటబడుతుంది. ఇప్పుడు అది పోయింది. నైట్ కాలేజీలు వచ్చాయి, రాక్షస విద్యలు వచ్చాయి, అనేకములు వస్తూ ఉన్నాయి పక్కన. పరమాత్మకి నివేదించకుండా స్వీకరించము అని అర్థం.
ఉషకాలం స్నానం మయిట్టు మలరిట్టు నాముడియో చెయ్యాలన చెయ్యో ఇవి నేర్చుకోవలసినవి, చేయవలసినవి. పెద్దలు చేసిన పనులు మనం చేయాలి. అంటే వాళ్ళు ఏదో దుష్కృత్యం చేశారు కనుక నేను అది చేయాలని కాదు. సదసద్ వివేక చతురత కలిగిన ఆ చదువు చదువు ప్రహ్లాదుడు చెప్తాడు. మెడికల్ హాల్ వెళ్ళామండి, అందులో ప్రాణం తీసే మందులు ఉంటాయి, ప్రాణం పోసే మందులు ఉంటాయి. మరి మనం ప్రాణం పోసేవి తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటాం, తీసేవి తీసుకుంటే ప్రమాదాన్ని తెచ్చుకుంటాం. పరమాత్మని కూడా తెలుసుకోవాలి అంటే సద్ అసద్ వివేక చతురత కలిగిన విద్యయే విద్య, జ్ఞానం విద్య. ఈ గోపికలు పరమాత్మ రాకముందు విశాలమైన కన్నులు కలిగిన వారలు వారు, సహజమైన సౌందర్యం కంటిది ఆ గోపికలది. కానీ కాటుక కళ్ళకు అలంకరించుకుంటే మరింత సౌందర్యం కలిగి. అంతేకాదు, ఒకప్పుడు సిద్ధ అంజనమని తయారు చేసుకునేవాడు కాటుక. దాని వృత్తాంతం పెద్దగా ఉంది, వృత్రాసురుడి విరోచనుడు ఇవన్నీ వృత్తాంతం. ఆ అంజనం ఆడవాళ్ళు కూడా అలంకరించుకునేటప్పుడు ఎడమ కంటికి ముందు అలంకరించుకుని తదుపరి కుడి కంటికి పెట్టుకోవాలి వేదం చెప్పింది. ఎందుకు ముందు ఎడమ కంటికి అంటే తన తల్లిదండ్రుల సంబంధమైన వాళ్ళు క్షేమంగా ఉండాలి అని, ఆవిడ చూపు చల్లగా ఉంటుంది అని అనేక రహస్యాలు చెప్తారు. కృష్ణ పరమాత్మ నందవ్రజంలో రోజు ఒక పని చేసేవాడు. ఈ గోపికలు కాటుక పెట్టుకుని ముందే ఉంటే ఆయన వచ్చి, ఏమే వనజాక్షి ఇలాగా కాటుక పెట్టుకునేది ఏమైంది, నీకు ఏదైనా ఎక్కిరించడం అలవాటు కాదే, నేను చెప్తాను విను అని తన ఈ అంగుళి అగ్రభాగముతోటి, చిటికెన అగ్రభాగం కాటుక పెట్టుకుంటే ఇలా పెట్టు, ఆ అగ్రభాగ స్పర్శ కలిగించి ఆ కంటికి ఆ అంజనాన్ని అందంగా అలంకరించేవాడు. ముందే పెట్టుకున్నారనుకోండి, అందంగా తయారై ఉన్నారనుకోండి, ఆయన వచ్చేవాడు కాదు. కృష్ణ పరమాత్మ ఈ చమత్కృతులు చూపిస్తూ ఉన్నాడు కనుక అందరూ సగం సగమే అలంకరించుకున్నారు. కొంతమంది అసలే ధరించేవాళ్ళు. ఆయనే వస్తాడు, ఆయనే అలంకరిస్తాడు, ఆయనే చేస్తాడు, ఆనందం ఆయన అనుభవిస్తాడు.
వాళ్ళు అలంకరించుకునేది ఆనందం అందరికీ అందించాలి. ఇంకా అనేక రహస్యాలు ఉన్నాయి. మలరిట్టు పూలను ముడియో ధరించము అన్న పుష్పము పరమాత్మ యొక్క స్వరూపం. పుష్పహాసాహ పుష్పగంధాహ. వ్యాఖ్యానంలో పరిమళం పరమాత్మ స్వరూపంతో కూడినది, అది పరమాత్మ. చెయ్యాదన చెయ్యో తీకురళై షెన్రు పోదు. ఇది ముఖ్యంగా నేర్పింది అమ్మ. ఎవరి పట్ల మనలో ద్వేషభావము ఉండకూడదు. మాహింస్యాత్ సర్వభూతాన్ని. 33 ఉపనిషత్తుల సారభూతమే తిరుప్పావై అనడానికి ఇలాంటి పదాలు వ్యాఖ్యాతలు అందిస్తారు. యాని అస్మాకం సుచరితాని తాని త్వయోపాస్యాని నోయితరాణి ఉపనిషత్తులు. మంచి లోకానికి ఏది కలిగిస్తుందో దాన్ని ఆచరించాలి. ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పకూడదు. అయ్యముం పిచ్చయం ఆందనయం కైగాటి నంబావైక్ షయ్యం కిరిషైగల్ ఉగంద్ కేళి. వాళ్ళ మీద ఒకళ్లకు చాడీలు చెప్పకుండా ఉండడం వాంగ్ నియమం అని చెబుతోంది శాస్త్రం. తపస్సు ఎన్ని రకాలండి? మానసిక, కాయిక, వాచిక. వాచిక తపస్సు ఎవ్వరి పట్ల అద్వేష్ట సర్వభూతానాం కృష్ణ పరమాత్మ ఉపనిషత్తు. మా హింస్యాత్, ఎవరిని ఏ కఠినమైన మాటలు, కటు వచనం మతుబోలే అంటాడు తులసీదాస్. కఠినమైన మాటలు రానివ్వకూడదు. శస్త్రం కంటే ఎక్కువ పనిచేస్తాయి కనుక అలాంటివి ఏమీ చేయకుండా ఎవరికి ఏదైనా మనం ఇస్తే, ఎవరో ఒక ఆయన ఫ్యాన్ దానం ఇచ్చాడండి, ఏమండి నా పేరు రాయలేదు అని అడిగాడు. సరే ఆయన తృప్తి కోసం రాశాను. ఆయన వచ్చాడు ఒకనాడు ప్రవచనాన్ని, ఏమండి నా పేరు రాశారా? అయ్యో రాశామండి మొన్ననే, కనిపించలేదండి, అది తిరుగుతూ ఉందండి, తిరిగితే కాదు. అయ్యో ఆపేస్తే బాగుంటుంది, నేను చూసి ఎందుకండి మరి ఆ ఫ్యాన్ పెట్టడం, ఇది దానం కాదు. దానం ఏమిటి? దేన్ని దానం అనాలి? కృష్ణ పరమాత్మ చెప్తాడు, దానమీశ్వర భావశ్చ. పరమాత్మ ఇచ్చిన సంపద మనం ఇస్తూ ఉన్నాం. ఇవ్వడానికి ఆయన మనల్ని నిమిత్తం చేసుకున్నాడు కానీ మనమే దాతలం కాదు. రేపటి పాశురంలో త్రివిక్రమ అవతారంలో బలి దానం ఎలాంటిదో చెబుతోంది. ఈశ్వర భావశ్చ. రూపాయి పావలా అక్కడ పెట్టి మా స్వామి అది కూడా అడగడు పాపం, మా రంగనాథ స్వామి గారు. సంకల్పం చెప్పండి, సరే చెప్పండి. అస్మాకం మొదలు సాహా కుటుంబానాం క్షేమ ధైర్య చెప్పేస్తారు. మా అమ్మాయి అల్లుడు పేరు చెప్పు, మా బావమరిది పేరు చెప్పండి. ఇలా ఒక్క రూపాయి పావలా స్వామి దగ్గర పెట్టి ఇంతమందికి ఏం కావాలి? ధర్మ, అర్థ, కామ, మోక్ష చతుర్విధ రూపాయి పావలా ఇస్తే రిక్షావాడు ఆవలికి రాడు. వీడికి ఏం కావాలి? మోక్షం కూడా కావాలి. ఇది దానమా? కాదు. దానం, సాత్విక దానం ఏమిటో కేళీరు వినండి అని చెప్పింది. ఆ వినడం వల్ల కలిగే ప్రభావం, గొప్పతనం ఏమిటో రేపటి పాశురంలో జ్ఞాపకం చేసుకుందాం. నేను ఇచ్చిన మాటను సగమే నిలుపుకోగలిగా, 10 నిమిషాలు ఎక్కువ వాడినట్టున్నా. శ్రీమదకళంక పరిపూర్ణ శశికోటి శ్రీధర మనోహర సడాపడలకాంత పాలయ కృపాలయ భవంబునిధిమగ్నం దైత్య పరకాల నరసింహ నరసింహ. కర్కటే అందరం కలిసి అందామమ్మా. కర్కటే పూర్వ ఫల్గుణ్యా తులసి ఆనందోద్భవ పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకి ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.
కర్కటే పూర్వపల్గుణ్య తులసి కాననోద్భవ పాండే విశ్వంవర గోదా వందే శ్రీరంగనాయకి ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.
జీయర్ దివ్య తిరువడిగళే శరణం.
జీయర్ దివ్య తిరువడిగలే శరణం.
ఓం అస్మద్గురుభ్యో నమః. ఇక్కడ ఒక సౌలభ్యం ఏమిటి అంటే, ఆలయంలో కూర్చున్న ప్రతివాడు కూడా అమ్మనామం చెబుతూనే వస్తూ ఉంటాడు. గొప్ప ఇది. ఆ యాదగిరిగుట్టకి ఎప్పుడైనా వస్తే చూడండి, వినండి. మైకులలో చెప్తారు, దొంగలున్నారు జాగ్రత్త.